Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అంటే సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసిన అసలు ఏంటో చూద్దాం. పిల్లలు పోర్న్ వీడియోలు చూడడం నేరం కాకపోవచ్చు, కానీ పిల్లలు పోర్న్ వీడియోస్ చూడడం కూడా ఏం తప్పు కాదంటండి. అసలు ఏంటి దీని గురించి ఏంటో ఒకసారి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, వివరంగా చెప్తాను. అశ్లీల వీడియోల గురించి సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ బ్లూ ఫిలిమ్స్, సెక్స్ వీడియోస్ ఉంటాయి కదా, వాటి గురించి సంబంధించింది, వాటి గురించి సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. చిన్నపిల్లలు పోర్న్ వీడియోలు చూడడం నేరం కాకపోవచ్చని పేర్కొంది. చిన్నపిల్లలు ఎవరైతే పోర్న్ చూస్తారో అది నేరం కాదని పేర్కొచ్చిందట. అదే సమయంలో పిల్లలను ఉపయోగించి అశ్లీల వీడియోలు చిత్రీకరించడమే నేరమని తెలిపింది. వీడియోస్ చూడడం తప్పు కాదంట, బట్ ఆ వీడియోస్ ని ఇప్పుడు ఆ సమయంలో పిల్లలు ఎవరైతే వీడియోస్ చూస్తూ ఉంటారో వాళ్ళ మీద అవి ప్రయోగించడం అది నేరం అని పేర్కొంది. అంతేకాకుండా చిన్నపిల్లల చేత పోర్న్ వీడియోలు తీయించడం తీవ్ర ఆందోళన కలిగించే అంశం అని వెల్లడించింది. చూడడమే కాదు, వాళ్ళ చేత వీడియోస్ చేయించడం కూడా చాలా తప్పేనని సుప్రీంకోర్టు తెలిపింది. మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై విచారణ జరిపిన సీజే నేతృత్వంలోని ధర్మాసనం వ్యాఖ్యలు చేసింది. మద్రాస్ హైకోర్టు ఇచ్చిందండి ఈ తీర్పు. దీనికి సంబంధించిన క్లియర్ గా ఈ తీర్పుపై విచారణ జరిపిందంట సీజే నేతృత్వంలో ధర్మాసనం. అసలు చూడండి, ఇంకా చూద్దాం. ప్రస్తుతం ఆన్లైన్ లో పెరిగిపోతున్న పోర్న్ వీడియోల తీవ్ర సమస్యగా మారాయి. అసలు ఆన్లైన్ లో porn videos, sex videos, blue films భయంకరంగా సమస్యగా మారిపోయింది. కొందరు ఈ అశ్లీల వీడియోలు చూసి వాటికి బానిసలే సమాజంలో అనేక అకృత్యాలకు పాల్పడి తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. చాలా మంది వాటికి అడిక్ట్ అయిపోయి అవి సమాజం మీద చూపిస్తూ వాళ్ళ వాళ్ళ విలువైన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఇక ఈ పోర్న్ వీడియోలను చిన్నపిల్లలను ఉపయోగించి తీయడం మరింత ఆందోళన గురి చేస్తుంది. ఇప్పుడు ఆ వీడియోస్ చిన్నపిల్లలు కూడా చిన్నపిల్లల చేత చేయిస్తున్నారంట. ఈ క్రమంలో ఈ విషయంపై స్పందించిన సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. చిన్నారులు అశ్లీల వీడియోలు చూడడం నేరం కాకపోవచ్చు, కానీ పిల్లల్ని ఉపయోగించి అశ్లీల వీడియోలు తీయడం తీవ్రమైన విషయం తెలిపింది. వాళ్ళు వీడియోస్ చూడడం తప్పు కాదు, బట్ వాళ్ళని ఉపయోగించి వీడియోలు తీయడం చాలా నేరం అని సుప్రీంకోర్టు పేర్కొంది. అంతేకాకుండా చిన్నారులతో వీడియోలు తీయడం అని నేరమని శుక్రవారం సుప్రీంకోర్టు తెలిపేసిందంట. అది తీయడం కూడా నేరమని సుప్రీంకోర్టు తెలిపేసిందంట. చిన్న పిల్లల ఫోన్ వీడియోలు డౌన్లోడ్ చేసుకుని చూడడాన్ని ఎక్స్పో IT చట్టాల కింద నేరంగా పరిగణించలేమని మద్రాసు హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ పై విచారణ జరిపిన chief justice of CJI DY Chandrachud నేతృత్వంలో త్రిసభ్య ధర్మాసనం వ్యాఖ్యలు చేసిందంట. వాళ్ళు డౌన్లోడ్ చేసుకుని చూసుకోవచ్చు, అదేం తప్పు కాదు. సో ఎవడో ఫీల్ వేసారంట. దాంతో చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం వాళ్ళ ఒక కొంతమంది న్యాయమూర్తులు ఈ వ్యాఖ్యలు చేశారంట. చిన్నారుల సంక్షేమం కోసం పనిచేస్తున్న ఫరీదాబాద్కు చెందిన Just Rights for Children Alliance, ఢిల్లీకి చెందిన బచ్పన్ బచావ్ ఆందోళన్ అనే ఎన్జిఓలు మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టులో సవాల్ చేశారంట. మద్రాస్ హైకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. ఆ వ్యాఖ్యను సపోర్ట్ చేస్తూ సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో కేసు వేశారంట వాళ్ళు. ఓ 28 ఏళ్ల యువకుడు తన సెల్ ఫోన్ లో చిన్నపిల్లల అశ్లీల వీడియోలను డౌన్లోడ్ చేసుకోగా ఆ వ్యక్తిపై కేసు నమోదైంది. ఒక 28 ఇయర్స్ సంబంధించిన యువకుడు చిన్నపిల్లల అశ్లీల వీడియోలను డౌన్లోడ్ చేసుకున్నట్టు, అందుకే కేసు నమోదైంది. అయితే కేసు ఈ సంవత్సరం జనవరి 11వ తేదీన విచారణ చేపట్టిన మద్రాస్ హైకోర్టు ఆ యువకుడికి వ్యతిరేకంగా క్రిమినల్ చర్యలు తీసుకోకుండా రద్దు చేస్తూ సంచలన తీర్పిచ్చింది. అతని మీద పనిష్మెంట్ వేయకుండా కేసును క్లోజ్ చేసేసిందంట. సో దీనికి సంబంధించి దీంతో just rights for children alliance, Bachpan Bachao Andolan ఎన్జిఓల తరపున సీనియర్ న్యాయవాది హెచ్ఎస్ పుల్కా సుప్రీంకోర్టులో వాదనలు వినిపించారు. ఈ పుల్కా అనే ఆయన వాదనలు వినిపించారంట అక్కడ సుప్రీంకోర్టులో. మరోవైపు ఈ కేసులో నిర్దోషిగా ప్రకటించిన యువకుడి తరపున హాజరైన లాయర్ వాట్సాప్ లో ఆ వీడియోలు ఆటోమేటిక్ గా డౌన్లోడ్ అయినట్లు కోర్టుకు తెలిపారు. సో ఈ యువకుడి తరపున లాయర్ ఏం తెలిపారు, అది వాట్సాప్ లో ఎవడో పంపించాడు, సో ఆటోమేటిక్ గా డౌన్లోడ్ అయిపోయి అని ఆయన తెలిపారు. మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై విచారణ జరిపిన CJI justice DY Chandrachud, justice JB Pardiwalaతో కూడిన ధర్మాసనం ఈ కేసులో తీర్పును రిజర్వ్ చేసింది. సందర్భంగా కోర్టు కొన్ని కీలక సూచనలు చేసిందంట. సో ఇప్పుడు కోర్టు కీలకమైన సూచన చేసింది. ఎవరికైనా చిన్నారుల ఫోన్ వీడియోలో ఇన్బాక్స్ లో వచ్చి చేరితే సంబంధిత చట్టాల కింద పరిశీలనను విచారించడానికి వాటిని డిలీట్ చేయాలని పేర్కొంది. కొన్ని కొన్ని వీడియోస్ కొన్ని కొన్ని ఇన్బాక్స్ లో మనకు వచ్చేస్తూ ఉంటాయండి, కొన్ని లింక్స్ అని ఇవన్నీ. సో అలాంటివి డిలీట్ చేయాలని పేర్కొంది. అలా చేయకుండా IT నిబంధనలు ఉల్లంఘిస్తే అప్పుడు అది నేరం అవుతుందని స్పష్టం చేసింది. ఆ డిలీట్ చేయకుండా ఉంచుకొని చూస్తే అది నేరం అని పేర్కొంది. ఈ కేసుపై తన అభియోగాలను ఏప్రిల్ 22లోగా తెలపాలని, లిఖితపూర్వకంగా తెలపాలని జాతీయ బాలల హక్కుల సంఘాన్ని జస్టిస్ డివై చంద్రచూడ్ కోరారు. ఈ డివై చంద్రచూడ్ అయినా కోరారంట. మొత్తానికి ఏంటంటే ఇప్పుడు మొత్తానికి ఏమైందంటే అండి, సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. చిన్నపిల్లలు ఎవరైనా ఫోన్ చూసుకోవచ్చు, బట్ చిన్నపిల్లల్ని ఉపయోగించి ఫోన్ తీయడం నేరమనగా పేర్కొంది. ఒక యువకుడు ఎవడో జస్ట్ డౌన్లోడ్ చేసుకుంటేనే IT section కింద అతను లోపలికి వస్తే అతని తరపున లాయర్ ఏం చెప్పారు, అది వాట్సాప్ లో వచ్చిన వీడియో డౌన్లోడ్ చేసుకున్నాడు, సో అది అలా అయిపోయింది అని ఆయన తెలుపుతా వీళ్ళని దీన్ని సవాల్ చేస్తూ అవతల వాళ్ళు ఇంకోటి కోర్టులో కేసు వేయడంతో చంద్రచూడ్ గారు ఇన్వాల్వ్ అయ్యి క్లియర్ గా వ్యాఖ్యలు చేశారు. అది చూడడం తప్పేం కాదు, బట్ వాళ్ళని ఉపయోగించి చేయడం నేరం అని తెలిపారు. నేను చెప్తున్నా అబ్బా, దేనికైనా ఎడిక్షన్ అవ్వచ్చు, అంటే ఎనీథింగ్ హద్దుల్లో ఉంటే బెస్ట్. దాన్ని ఉపయోగించి సమాజంలో చేస్తే మాత్రం తీవ్ర ఆందోళనకు పనిషబుల్ అని చెప్తున్నాను. ఏదైనా అతి ఎప్పటికైనా మంచిది కాదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. మొత్తానికంటే సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. సో దీన్ని మళ్ళీ ఎవరు మిస్యూజ్ అయితే చేయకండి, ఎందుకంటే మనకు సపోర్ట్గా వీళ్ళకి సపోర్ట్గా చెప్పింది కాబట్టి దీన్ని ఎప్పుడు మిస్యూజ్ చేయకుండా చూసుకోండి. చూద్దాం రానున్న రోజుల్లో ఏం జరుగుతుంది, ఈ ప్రభావం ఎంతవరకు సమాజం మీద ఉంటుందో చూద్దాం రానున్న రోజుల్లో. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.